ప్రతిక్షణం ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ న్యూస్.
ఉత్తరాంధ్ర జిల్లాలో తూర్పు కాపులు అధికంగా ఉన్న నియోజకవర్గంలో ఆ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకే ప్రధాన రాజకీయ పార్టీలు టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశానికి ముఖ్య కారణం ఉత్తరాంధ్ర జిల్లాలో తూర్పు కాపులు అత్యధికంగా ఉండే నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీలు ఎమ్మెల్యే మరియు ఎంపీ టికెట్లను తూర్పు కాపులకు కేటాయించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర తూర్పు కాపు సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు మజ్జి అప్పారావు ఈ సందర్భంగా మాట్లాడారు. ఉత్తరాంధ్ర జిల్లాలో దాదాపు పదిహేడు నియోజకవర్గాల్లో తూర్పు కాపులు అత్యధిక ఓటర్లని, తూర్పు కాపుల మనోభావాలను గౌరవించి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వారి యొక్క అభ్యర్థులుగా తూర్పు కాపులను ప్రకటించాలని డిమాండ్ చేశారు. విశాఖ జిల్లాలో తూర్పు కాపులు క్రియాశీలక పాత్ర పోషించే పెందుర్తి, అనకాపల్లి, భీమిలి, చోడవరం, మాడుగుల, అదేవిధంగా విజయనగరం.
విషయంలో చాలా అన్యాయం. ప్రతి పార్టీ కూడా, ముఖ్య పార్టీ అన్నీ కూడా అన్యాయం జరుగుతుంది. మరి ఆ విషయంలో ఉత్తరాంధ్రలో ఎక్కువ ఓట్లు గల ప్రాధాన్యత గల నియోజకవర్గంలో మరి ఇక్కడ చూస్తే భీమునిపట్నం నియోజకవర్గంలో ఎక్కడి నుండో వచ్చినటువంటి ప్రతినిధులను అక్కడ పెట్టడానికి చూస్తున్నటువంటి తరుణంలో మరి ఇక్కడ ఈ విశాఖపట్నం జిల్లాలో తూర్పు కాపులు ఎక్కువ మంది.
ప్రెస్ మిత్రులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, నా పేరు మంత్రి రమణమూర్తి, నేను తూర్పుకాపు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి. మా సొంత ప్లేసు చీపురుపల్లి నియోజకవర్గం. అయితే ముఖ్యంగా ఈరోజు మీ సమావేశంలో తెలియజేయింది ఏమనగా, పెద్దలు గౌరవనీయులు మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన అధినేత గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, అలాగనే బీజేపీ నాయకులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఇక్కడ ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో ఉన్న పరిస్థితుల రీత్యా అప్పట్లో బాగా ఎవరో వచ్చి చేసుకున్నారంటే ఆ రోజు పదవులు మాకు తెలియదు. సాధారణంగా మా మేము కూడా ఇప్పుడిప్పుడే చదువులు అవ్వచ్చు, ఇప్పుడిప్పుడే ముందుకెళ్తున్నాం. ఈ పరిస్థితుల్లో మేము కూడా టోటల్గా ఉన్న ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా దాంట్లో ఎట్టి పరిస్థితులు కూడా తూర్పు కాపులకి మూడు జిల్లాలు తీసుకుంటే పద్నాలుగు సీట్లు తప్పనిసరిగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మూడు ఎంపీ సీట్లకు కూడా ఉత్తరాంధ్రలో ఉన్న నాలుగు ఎంపీ సీట్లకు కూడా ఎట్టి పరిస్థితులు కూడా రెండు ఎంపీ సీట్లు అయితే తూర్పు కాపులకి ఇవ్వాలి. అన్ని పార్టీలు కూడా ఇస్తే దానికోసం ఇప్పుడు ఏంటంటే విచిత్రం ఏంటంటే విజయనగరం తీసుకుంటే అక్కడ తెలుగుదేశం వాళ్ళు కూడా ఓసీలకి ఇస్తున్నారు, అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఓసీలకి ఇస్తే ఇక్కడ తూర్పు కాపులు ఎంతమంది ఉండి కూడా తూర్పు కాపులు అవ్వచ్చు, లేకపోతే బీసీ నేతలు మా మిత్రులు ఉన్నారు, యాదవాసు ఉన్నారు, కొప్పలేమాసు ఉన్నారు, వాళ్ళకైనా సహాయం చేయండి తప్ప అంతా ఓసీలకి ఇస్తే మా పరిస్థితి ఎప్పుడు కూడా మీ వెనకాల మేము పల్లకలు మొయ్యడమేనా, మా పరిస్థితి ఇంతేనా, మేము రావడానికి లేదా, ఏదో రెండు మూడు సీట్లు ఇవ్వడం ఆగిపోవడం. ఆ పరిస్థితులు ఆ రెండు మూడు సీట్లు అయినప్పుడు కూడా మేము గెలవడం కారణం మాకు మాకు పరిస్థితులు కొంచెం డివైడ్ చేయడం ఇటువంటి పరిపాలన జరిగేది. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా కొన్ని ఎమ్మెల్యే ఎంపీ
గణేష్ అండి. పత్రి పత్రికేయులకి నా నమస్కారం అండి. మొత్తం నా పేరు లోకేష్ గణేష్, రాష్ట్ర కార్యదర్శి, ముఖ్య కార్యదర్శిని తూర్పు కాపు సంఘానికండి. ఎక్కువగా ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు ఎక్కువగా ఉండడం వల్ల మాకు న్యాయం జరగట్లేదండి. ఎక్కువ మాకేంటంటే వైజాగ్ జిల్లాలో కనీసం ప్రతి నియోజకవర్గంలో తూర్పు కాపులు ఎక్కువే ఉన్నారండి. రెండు రెండైనా కేటాయించమని కోరుతున్నామండి. భీమిలి మరి ముఖ్యంగా మేజర్ కమ్యూనిటీ అండి, మేజరు భీమిలి ఇప్పించవలసిందిగా భీమిలి, చోడవరం, అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మాకు ఉన్నారండి. ప్రతి కాన్స్టిట్యున్సీ ఈస్ట్ వెస్ట్ కూడా భీమిలిలో మేము ఎక్కువగా ఉన్నాం కనుక భీమిలితో పాటు మిగతా సీట్లు కూడా ఇవ్వాలని కోరుతున్నామండి. Major Bheemili. Okay
మీరు మాట్లాడతారా?
okay thank you.
మధ్యలోకి వచ్చేయండి సార్, మీరు లేకండి.
కెంబూరు లక్ష్మీనాయుడు, విశాఖపట్నం జిల్లా తూర్పు కాపు అడ్వైజర్గా ఉండేవాడిని నేను స్థాపించాం. తర్వాత ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు ఎక్కువగా ఉన్నందున తూర్పు కాపులు ఎక్కువ ప్రాతినిధ్యం లేదు కాబట్టి మేము ఈ సభాముఖంగా అన్ని పార్టీల వారికి తూర్పు కాపులకు న్యాయం చేయవలసిందిగా ఈ ఎలక్షన్లో అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేలుగా ఉన్న తర్వాత ఎంపీలుగా కూడా చాలా అన్ని పార్టీల వారికి ఈ సభాముఖంగా మా తూర్పు కాపులకి తగిన సీట్లు కేటాయించి గెలుపుకు మేము చూస్తా ఏర్పాటు చేస్తున్నా ఉన్నాం కాబట్టి మాకు న్యాయం చేయమని కోరుతున్నాం సార్ సభాముఖంగా.